Hyderabad శివారు శేరిలింగంపల్లి నియోజకవర్గంలోని గోపన్పల్లి తండా పైవంతెన ఎట్టకేలకు వాహనదారులకు అందుబాటులోకి రాబోతోంది. IT కారిడార్తో పాటు గోపన్పల్లి, తెల్లాపూర్, నల్లగండ్ల గేటెడ్ కమ్యూనిటీల మధ్య వారధిగా నిలిచే ఈ వంతెనను ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లాంఛనంగా ప్రారంభించనున్నారు. నాలుగేళ్ల నుంచి నిర్మాణం జరుపుకుంటున్న ఈ వంతెన పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తుండటంతో స్థానికులు, IT ఉద్యోగులకు ట్రాఫిక్ సమస్య నుంచి ఉపశమనం లభించనుంది. గత ప్రభుత్వ హయాంలో సుమారు ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు కోట్ల రూపాయల వ్యయంతో రోడ్లు భవనాల శాఖ, పివి రావు నిర్మాణ సంస్థ ఈ వంతెన నిర్మాణం చేపట్టింది. వై ఆకారంలో ఒకవైపు వెళ్లేందుకు మాత్రమే వీలుండే విధంగా ఈ వంతెన నిర్మాణం చేపట్టారు. గోపన్పల్లి నుంచి వట్టినాగులపల్లి ఓఆర్ఆర్లో కలిసే రేడియల్ రోడ్డుపై తండా జంక్షన్ వద్ద ఈ వంతెన నిర్మించారు. గౌలిదొడ్డి వైపు నుంచి నల్లగండ్ల వైపునకు వెళ్లేందుకు నాలుగు వందల ముప్పై మీటర్లు, తెల్లాపూర్ వైపునకు ఐదు వందల యాభై మీటర్ల పొడవు, పన్నెండు మీటర్ల వెడల్పుతో వంతెనను పూర్తి చేశారు. రెండు వందల నలభై మూడు మెట్రిక్ టన్నుల స్టీల్, ఎనిమిది వందల ఆరు క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ వినియోగించి ఎనభై నాలుగు పాయింట్ నాలుగు మీటర్ల సింగిల్ స్పాన్తో వంతెన నిర్మించారు. నల్లగండ్ల, తెల్లాపూర్ ప్రాంతాల్లో భారీగా గేటెడ్ కమ్యూనిటీలు నిర్మాణాన్ని సంతరించుకున్నాయి. లక్షల మంది IT తదితర ఉద్యోగులు ఇక్కడ నివసిస్తున్నారు. వేల సంఖ్యలో కార్లు, ఇతర వాహనాలు నానక్రామ్గూడ, గచ్చిబౌలి, మాదాపూర్ IT కారిడార్లకు గోపనపల్లి తండా కూడలి మీదుగా రాకపోకలు సాగించాల్సి ఉంటుంది. ఒక్కసారిగా నలువైపుల నుంచి వచ్చే వాహనాలతో కూడలిలో ట్రాఫిక్ స్తంభించిపోతుండేది. ఉదయం ఏడు గంటల నుంచి పది గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ట్రాఫిక్ సమస్య IT ఉద్యోగుల్ని తీవ్రంగా వేధించేది. సమయానికి కార్యాలయాలకు వెళ్లలేక ఇబ్బంది పడేవారు. పాఠశాల విద్యార్థులు కూడా సతమతమయ్యేవారు. ఈ సమస్యపై స్థానికుల ఆందోళనతో స్పందించిన గత ప్రభుత్వం గోపన్పల్లి తండా జంక్షన్ వద్ద పైవంతెన నిర్మాణం చేపట్టింది. రెండు వేల ఇరవైలో నిర్మాణ పనులు మొదలుపెట్టగా కరోనా కారణంగా అంతరాయం ఏర్పడింది. అయినప్పటికీ పీవీ రావు నిర్మాణ సంస్థ యుద్ధ ప్రాతిపదికన పనులు పూర్తి చేసి ప్రారంభానికి సిద్ధం చేసింది. ఈ క్రమంలో ఎన్నికల కోడ్ రావడం వంతెన ప్రారంభానికి ఆటంకం కలిగింది. ఈలోగా ప్రభుత్వాలు మారడంతో వంతెన ప్రారంభోత్సవం ఆలస్యమైంది. ఎట్టకేలకు ఈ వంతెన అందుబాటులోకి రాబోతుండడం పట్ల స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఇది చాలా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఇది ఆ టైం టు టైం పోవాలంటే పది పదిన్నర వరకల్లా వాళ్ళు ఫ్యాక్టరీలలో అటెండ్ కావాలంటే వాళ్ళకు ట్రాఫిక్ ఇబ్బంది ఉండి చాలా కష్టమవుతుండే. వాళ్ళకు ఎంప్లాయీస్కు ఎలాంటి అన్యాయం జరగకుండా పబ్లిక్ ఏదైతే ముందు ఏదైతే దారులు ఉన్నాయో ఇటువంటి దాంట్లో ముందు ప్రాధాన్యత తీసుకొని ఆయన ఎంప్లాయీస్కు కోసం చాలా.
ఖచ్చితంగా ఈ ఏరియా నుంచి కనెక్టివిటీ గచ్చిబౌలి ప్రాంతానికి కానీ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కానీ కనెక్టివిటీ అనేది ఇది ఒక రోడ్డు మాత్రమే. ఈ రోడ్డు పూర్తి స్థాయిలో వచ్చే రెండు మూడు ఏండ్ల లోపల బంపర్ టు బంపర్ ట్రాఫిక్ ఉంటుంది అనేది మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఇప్పుడు అవుతున్నటువంటి ఈ బ్రిడ్జి ఖచ్చితంగా ఈ తాత్కాలిక ఉపశమనమే, ఖచ్చితంగా ఇది పర్మనెంట్ సొల్యూషన్ అయితే కాదు. మళ్ళీ దీన్ని ఎక్స్పాండ్ చేయడమో లేకుంటే ఇంకొక బ్రిడ్జి కట్టడమో తప్పకుండా అవసరం పడుతుంది.
ఇక్కడ ఖచ్చితంగా ప్రతిరోజు రాత్రి ఇక్కడ జామ్లు జరిగేటివి, ఆ, జామ్ అయిపోయి ట్రాఫిక్ జామ్ అయిపోయేటివి. ఎందుకంటే IT ఇక్కడ కారిడార్ ఉన్నది, ఇక్కడ నుంచి అందరూ ఇటు కొల్లూరుకి కానివ్వండి, ఇటు మన లింగంపల్లి, శేర్లింగంపల్లికి పోవడానికి కానివ్వండి, అటు ఆ, పటాన్చెరు పోవడానికి కానివ్వండి, వీటన్నిటికి కూడా ఇది ఇది ఒక, ఈ టర్నింగ్ పాయింట్గా ఉన్నది. కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా ట్రాఫిక్ జామ్ ఇంతకుముందు జరిగేది. ఇది ఈ బ్రిడ్జ్ స్టార్ట్ అయినాక ఇలాంటి ట్రాఫిక్ జామ్లు జరగవు.
ఈ వంతెనపై ఇటీవల ఎక్స్లో ప్రభుత్వాన్ని ప్రశ్నించిన భారాస నేత కేటీఆర్ వంతెనను అందుబాటులోకి తేవాలని కోరారు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం ప్రారంభోత్సవానికి సిద్ధమైంది. పార్టీలకు అతీతంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని స్వాగతించేందుకు సిద్ధంగా ఉన్నట్లు స్థానిక కార్పొరేటర్ గంగాధర్ రెడ్డి తెలిపారు.
వాళ్ళు ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేయలేక ఇప్పుడు ఒక ట్విట్టర్ రూపంలో చెప్పినంత మాత్రాన సీఎం గారు రెస్పాండ్ అవుతారు నేను అనుకోను. ఈ ట్రాఫిక్ సమస్య తొందరగా పోవాలంటే ముఖ్యమంత్రి గారికి గోపన్పల్లి మీద పూర్తి అవగాహన ఉంది. దాంట్లో భాగంగానే ఎవరు ట్విట్టర్లో పెట్టిన రెస్పాండ్ అయ్యే వ్యక్తి కాదు, ఆయన ముఖ్యంగా ప్రజల కోసం పనిచేసే వ్యక్తి కాబట్టి, ఒక ముఖ్యమంత్రి Telangana ముఖ్యమంత్రి కాబట్టి మాకు పార్టీలు వేరైనా ముఖ్యమంత్రి వస్తున్నప్పుడు స్వాగతిస్తాం. అందరూ కూడా సంతోషంగా ఈ ఫ్లైఓవర్ ఓపెన్ చేయడానికి మంచి పరిణామంగా భావిస్తాం.
వంతెన నిర్మాణం వల్ల గోపన్పల్లి తండా కూడలి సైతం బాగా విస్తరించింది. నలువైపులా రెండెకరాల మేర విస్తరించిన ఈ ప్రాంతంలో విశాలమైన కూడలిగా ఈ జంక్షన్ నిలవనుంది. అటు తెల్లాపూర్, ఇటు నల్లగండ్ల వైపు రెండుగా చీలిపోయే ఈ కూడలి ప్రదేశం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. మరోవైపు వంతెన ప్రారంభోత్సవాన్ని పురస్కరించుకుని వంతెన పైభాగం, కింది భాగాన్ని పూల మొక్కలతో అందంగా తీర్చిదిద్దుతున్నారు. వంతెనపై రాత్రిపూట మిరుమిట్లు గొలిపేలా విద్యుత్ దీపాలను ఏర్పాటు చేశారు.
వన్ వే మార్గంలో నిర్మించిన ఈ పైవంతెన కేవలం తాత్కాలికంగా ట్రాఫిక్ సమస్యకు చెక్ పెడుతుందని చెప్పేసి స్థానికులు చెప్తున్నారు. అయితే భవిష్యత్తులో ఈ ప్రాంతం అంతా కూడా మరింత విస్తరించబోతుంది. IT ఉద్యోగులు కావచ్చు, చుట్టుపక్కల ప్రాంతాలంతా కూడా జనాలు ఇక్కడ స్థిర నివాసాలు ఏర్పరచుకున్న దృష్ట్యా ఈ ప్రాంతం అంతా ట్రాఫిక్ సమస్య తలెత్తే అవకాశం ఉందని కూడా అనుమానిస్తున్నారు. అయితే ఈ ఫ్లైఓవర్ చుట్టుపక్కల ఈ ఫ్లైఓవర్కు అనుబంధంగా చాలా స్థలం ఉంది. భవిష్యత్తులో ఇంకా వంతెనలు నిర్మించుకునే అవకాశం ఉండడంతో రేపు ముఖ్యమంత్రికి ఆ ప్రతిపాదనలు ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారు. కెమెరామెన్ దేవేందర్తో సతీష్, ETV న్యూస్, హైదరాబాద్.